ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక గ్లాసు పాలతో మీ జీవితాన్ని ఎలా మార్చుకోవచ్చు, అలాగే నేను బికారిగా ఉన్నానండి, సంపాదించలేకపోతున్నాను అనేవారిని కూడా ధనవంతులు చేస్తుంది. మనం పాలని అత్యంత శక్తివంతమైన పదార్థంగా వాడుతూ ఉంటాం, ఆహారంగా వాడుతూ ఉంటాం, దైవ పూజలకు వాడుతూ ఉంటాం. విశేషమైన శక్తి కలిగిన పదార్థం. మనం పూర్వకాలంలో మన పెద్దలు చెప్పింది ఏంటంటే పాలని అనేక ప్రయోగాలకు వాడుతూ వస్తున్నారు. ప్రయోగం అంటే మంత్రప్రయోగము, తంత్రప్రయోగము, పూజ, యజ్ఞము, యాగము, క్రతువులు, ప్రతిదానిలోనూ పాలు ఖచ్చితంగా ఉంటాయి. పాలు మనం లక్ష్మీ ప్రసన్నత కూడా వాడుతూ ఉంటాం. ఈరోజు మీకు నేను ఒక ఐదు ఉపాయాలు చెప్తాను పాలతో. చాలామందికి కొన్ని సమస్యలు ఎప్పుడు జటిలంగానే ఉంటాయి, తీరకుండానే ఉంటాయి. అందులో దౌర్భాగ్యం, రెండవది ధనవంతులు కావాలని ప్రయత్నం చేస్తూ ఉండటం. దౌర్భాగ్యం అంటే ఏంటంటే ఏది చేసినా కలిసి రాకుండా ఉండటం, అదృష్టహీనులుగా ఉండటం. అలాంటప్పుడు మనం అభిషేకం గురించి చెప్తూ ఉంటాం. అలాగే మన మీద కొన్ని చెడు శక్తుల ప్రభావం ఉన్నప్పుడు మన జీవితంలో ధనం అనేది రాదు. ఈరోజు ఏమీ లేనివాడు కూడా ధనవంతులు అవ్వడానికి, అలాగే కొన్ని ప్రయోగ బాధల నుంచి బయటపడటానికి ఎలా వాడుకోవాలో చెప్తాను. అందరింట్లో ఉంటుంది, అందరం వాడుతూ ఉంటాం. ఈ తేలికైన చిన్న చిన్న ఉపాయాలు తెలుసుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో మార్పు వస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాలని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఎన్నో ఉపాయాలు పదార్థంతో, మంత్రంతో, యంత్రంతో, అలాగే పూజా విధానంతో ఎన్నో ఉన్నాయి. ప్రకృతిలో ఉన్న ప్రతి పదార్థం కూడా మనకి సహాయం చేస్తూనే ఉంటుంది. కానీ తీసుకోవడం మనకు చేత కావాలి. మనం ఏమనుకుంటామంటే ఒక మాయలో ఉండిపోతాం. భగవంతుడు మనకి ఇవ్వడం లేదనుకుంటాం. భగవంతుడు ఇస్తూనే ఉంటాడు, పట్టుకోవడం చేత కాదు. చాలామంది ఏమంటారంటే, నాకు చాలా పూజ చేస్తున్నాను గురువుగారు, కానీ భగవంతుడు నాకు సహాయం చేయడం లేదు అంటూ ఉంటారు. మీకు ఎప్పుడు ప్రకృతి సహాయం చేస్తూనే ఉంటుంది. మనం బతికున్నాం కదా. కానీ మనం ఏమనుకుంటామంటే వేరే వారితో కంపేర్ చేసుకుంటూ, వేరే వారిని పోల్చుకుంటూ వారికి ఉంది మనకు లేదు అనుకుంటూ ఉంటాం. అదే మాయ. మనం ఉన్నాము అంటే ఖచ్చితంగా ప్రకృతి మనకు సహాయం చేస్తుంది అన్న విషయాన్ని మనం గుర్తించలేకపోవడమే మాయ. దీని నుంచి బయటపడటానికి మనం మంత్రం ద్వారా, తంత్రం ద్వారా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ విషయం ఏంటంటే ఖచ్చితంగా వస్తుంది, ఇస్తుంది, ప్రకృతి మనకి ఇస్తుంది అన్న భావంతో ఉంటే ఏదైనా సరే సాధ్యమవుతుంది. పాలు కూడా అంతే. ఈ ఉపాయం కూడా అలాంటిదే. మీకు నేను ఈ ఉపాయాన్ని దేనికి దేనికి వాడాలి, ఎందుకు వాడాలో చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటం ప్రయత్నించేయండి. మొట్టమొదటిగా మీ ఇంటిపైన ఎవరైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానం ఉంది మీకు. ఒకటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ చేసిన మీ ఇంటి లోపల చెడు శక్తులు తిరుగుతున్నాయి అని అనుమానంగా ఉన్నా ఈ ఉపాయం చేయండి. మీరు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు పాలని మీరు పడుకునే మంచం కింద పెట్టి పడుకోండి. ఉదయం నిద్రలేవగానే మీరు పడుకున్న మంచం కింద పెట్టి ఏదైతే పాలు పెట్టారో ఆ పాలు కనుక నల్లటి కలర్గా మారితే మీ ఇంటి పైన ప్రయోగం జరిగిందని అర్థం, మీ ఇంట్లో చెడు శక్తి ఉందని అర్థం. అలాగే తెల్లగానే ఉన్నాయనుకోండి, ఎటువంటి ప్రయోగం జరగలేదు, చెడు శక్తులు లేవని అర్థం. ఆ పాలని మీరు పొద్దున్నే షింక్లో కానీ లేదంటే బయట ఎక్కడైనా డ్రైన్లో పోసేయండి. ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఎప్పుడు అనుమానంగా ఉన్నా మీరు ఆ రోజు చేయవచ్చు. అంటే ఇది పర్టికులర్గా ఒక రోజు అని కాదు, ఆ రోజు ఎప్పుడు అనుమానం అనిపించినా చేయవచ్చు. మారలేదు అంటే మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఎలాంటి ప్రయోగం లేదని అర్థం. మళ్ళీ ఇంకోటి చెప్తాను, రెండో చెప్తాను. తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, బయట ఎక్కడో జరిగాయి, మీరు మీకు తెలియకుండానే వాటి మీద నుంచి దాటారు, లేదా మీకు అనుమానం వచ్చింది. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలు మంచం కింద పెట్టి పడుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ పాలని, అంటే మీకు అనుమానం ఇంకా తీరలేదు అందుకే చెప్తున్నాను, ఇది రెండో రెండో విధ రెండో పాయింట్ కాబట్టి, ఈ పాలని మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో ఏదైనా రాతి ఉసిరి చెట్టు ఉందనుకోండి, పెద్ద చెట్టు కానీ చిన్న చెట్టు కానీ, లేదంటే ఒక మొక్కను పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. రాతి ఉసిరి చెట్టు మొదల్లో ఈ పాలు పోసేయండి. మొత్తం గ్లాస్ అయితే అవసరం లేదు, కొద్దిగా తీసుకున్నా పర్వాలేదు. మీ మీద ఎటువంటి తంత్రమంత్ర ప్రయోగాలైనా ఉంటే, ఒకవేళ ప్రభావం చూపిస్తూ ఉంటే తొలగిపోతాయి. మీరు ఎప్పుడు దాకా చేయాలి? మార్పు కనిపించేంత వరకు ప్రతిరోజు చేస్తూ ఉండండి. ప్రతిరోజు చేయవచ్చు. అంటే పాలల్లో ఆసక్తి ఉంది, అందుకే చెప్తున్నాను. అలాగే మనకు ముఖ్యమైనది ధనప్రాప్తి.
చాలామంది ఏంటంటే ధనం రావటం లేదు అంటారు, కష్టపడుతున్నాము రావడం లేదు అంటారు. కష్ట కష్టపడి పనిచేస్తే డబ్బు రావాలి, రావడం లేదు, ఏదో ఒక ఆటంకం వస్తుంది. ఖచ్చితంగా పూర్వ కర్మ యొక్క ప్రభావం ఉందని అర్థం. అప్పుడు ఏం చేయాలంటే, అంటే ధనప్రాప్తి కోసం అధిక ధన అంటే అధికంగా ధనరాబడి కోసం ఈ ఉపాయం చేయాలి. శుక్రవారం రోజు ఆవు పాలు తెచ్చుకోండి. ఆవు పాలే కావాలి, గేదె పాలు వాడకూడదు. ప్యాకెట్ పాలు అంటే పర్వాలేదు. కొంచెం కొంచెం పాలు మీరు ఏం చేస్తారంటే దాంట్లో కొంచెం పంచదార కలపండి. ఎక్కడైనా రావి చెట్టు ఉంటే, అది దేవాలయంలో కావచ్చు, లేదంటే రోడ్డు పక్కనైనా ఎక్కడైనా సరే, మీరు వెళ్ళి ఆ చెట్టు మొదల్లో పంచదార కలిపిన ఆవు పాలు పోయండి. దీనివల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది, ధనరాబడి పెరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం ఈ ఉపాయం చేయండి. ఆడవారు ఈ ఉపాయాన్ని నెలసరి సమయంలో చేయమాకండి, అది గుర్తుంచుకోండి. చాలామంది పోస్తూ ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే ఏంటో వీళ్ళు పోస్తున్నారు అనుకుంటారు. కానీ లక్ష్మీ ప్రసన్నత కోసం, ధనప్రాప్తి కోసం, అధిక డబ్బు రావడం కోసం చేస్తారు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, అనుభవాన్ని పంచుకోండి. అలాగే నాలుగో చెప్తాను, మీకు మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ మారేడు మొక్క అంటే బిల్వ మొక్క, మీరు బిల్వ మొక్క మొదల్లో కొంచెం ఆవు పాలని ప్రతి సోమవారం నాడు పోయండి. కొద్దిగా రెండు చుక్కలైనా సరే. మీరు చేస్తున్న పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. అలాగే మీకు ఒక అదృశ్యమైన శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. చాలామందికి భయం ఏంటంటే బిల్వ మొక్కని ఇంటి దగ్గర పెట్టుకుంటే ప్రమాదం అంటారు. నేను ఒకటే చెప్తున్నాను, బిల్వ మొక్కని గనక మీరు ఇంటి దగ్గర కుండీలో పెట్టుకునైనా సరే మీరు ఆరాధిస్తే, బిల్వ మొక్కకి రోజు ఆవు నెయ్యితో దీపం పెట్టి ఆరాధిస్తే, లక్ష్మీ అష్టోత్తరం కానీ, సతనామావళి కానీ, ఏకనామం కానీ, శివారాధన కానీ చేసినా ఖచ్చితంగా మీ ధన సంపాదన రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. అంటే కొన్ని అనుమానాలు ఉంటాయి. ఎలా అంటే మనకి రోజు కుదరదండి, వారానికి ఒకసారి చేయవచ్చా? అసలు మీరు మొక్కలు పెంచండి, మొక్కల్లో దివ్యమైన దైవశక్తి ఉంటుంది. మొక్కలు పెంచితే ఆ మొక్కలు పెరిగే పెద్దగా అవుతున్న కొందికి మీ జీవితంలో మార్పులు వస్తాయి. మనకి పూర్వంలో ఆశ్రమాల్లో ఇదొక భాగం, ఇప్పుడు మనం దేవాలయాల్లో మొక్కలు లేవు. దైవశక్తులు పొందాలనుకునేవారు ప్రాకృతికమైన శక్తిని ముందు పట్టుకోవాలి. మీకు మీ చుట్టూ ఉన్న పంచభూతాలు సహకరించినప్పుడే దైవశక్తులు సహకరిస్తాయి. ఇక్కడ భగవంతుడు బయట ఉండడు, మనలో ఉంటాడు, ఆత్మస్వరూపిగా ఉంటాడు, పంచభూతాల్లో ఉంటాడు, అష్టదిక్పాలకుల్లో ఉంటాడు. మనం భగవంతుడితో పాటే ఉన్నాం, భగవంతుల్లోనే ఉన్నాం, కానీ గుర్తించలేం. ఈ పదార్థాలన్నీ కూడా ఏంటంటే మనల్ని ప్రేరేపిస్తాయి, మనలో ఉన్న శక్తిని ప్రేరేపిస్తాయి. ఇది మనం గుర్తించలేం. అలాగే ఐదో చెప్తాను, మాకు ఎప్పుడూ కూడా కుటుంబంలో ఎప్పుడూ ఆర్థికమైన స్థితి బాగోవడం లేదు అనేవారు. అంటే చీకులు అంటే చికాకులు, చింత, మానసిక ఆవేదన ఎక్కువగా ఉంటుంది అంటే ప్రతి అమావాస్యకి మీరు మీ పెద్దల పేరు మీద పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ అన్నదానం చేయండి, లేదా స్వయం పాకం ఇవ్వండి. ఇది మీకు రక్షణగా పనిచేస్తుంది. మీరు ఈ ఐదు ఉపాయాలు ప్రయత్నపూర్వకంగా ఇందులో ఏది చేసినా మీ జీవితాన్ని మార్చుకోగలరు. ఒక గ్లాసు పాలు జీవితాన్ని మార్చేస్తాయి. రోడ్డు మీద తిరిగే బికారిని కూడా ధనవంతులు చేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే సమస్యల గురించి అడుగుతున్న మిత్రులందరికీ విన్నపం ఏంటంటే, మీరు ఏదైతే సమస్య గురించి అడుగుతున్నారో వాటికి ప్రతిదానికి వీడియో ఉంది. ఒకటి కాదు, ఒక్కొక్క సమస్యకి వంద వీడియోలు ఉన్నాయి. మీరు ఏది చేయగలుగుతారో అది ప్రయత్నించేయండి. అలాగే మీకు నేను వీడియో లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి ప్రతిరోజు కూడా వీడియోల్ని ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏది చేసినా మీ మీద నమ్మకంతో మీరు చేయండి, అంతేగాని నమ్మకం లేకుండా గుడ్డిగా ప్రయత్నం చేయవద్దు. ఎలాంటి వాటి మీద నమ్మకం లేనివారు, అపనమ్మకం ఉన్నవారు పొరపాటు చూడవద్దు, ప్రయత్నం చేయవద్దు. మాకు ఏది చేసినా కలిసి రావడం లేదు, పాతిక సంవత్సరాలు చేస్తున్నాము, దేవుడు మాకేం చేయటం లేదనేవారు ఏమీ చేయటం లేదు అని అర్థం. ఎప్పుడూ కూడా మీలో ఉన్న దివ్యమైన శక్తిని మీరు వినియోగించుకోవడం చేత కావడం లేదు అంటే మీరు ఎదుటి వారి మీద ఏడుస్తున్నారని అర్థం. ఎవరికైనా సరే మీరు మిమ్మల్ని నమ్మాలి అంటే ముందు ఎదుటి వారి మీద ఏడవటం మానేయాలి. అంటే కంపేర్ చేసుకోకూడదు. మాకు వచ్చేస్తుందండి అంటే అవి తగ్గడానికి కూడా ఉపాయాలు చెప్పాను. మన పెద్దలు మనకి ఎన్నో అద్భుతమైన, దివ్యమైన, విశేషమైన శక్తి, మనలో ఉన్న శక్తిని రకరకాల మార్గాల ద్వారా చెప్పారు. మనం ఏం చేస్తామంటే తేలికగా అయిపోవాలనుకుంటాం, కానీ తేలికగా ఉన్నదాన్ని నమ్మం. డబ్బు ఖర్చు అయ్యేదాన్ని మాత్రమే నమ్ముతాం, అంటే పుణ్యఫలం ఖర్చు అయ్యేదాన్ని మాత్రమే నమ్ముతాం. కాబట్టి ఏమీ చేయలేని వారు ఇష్టదైవ నామాన్ని అయినా సరే ఎప్పుడూ స్మరిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.